అనుభవించడం కర్మ. అది ఒకటి ఆలోచన చేయండి.
కార్యక్రమాన్ని గురువుగారి దివ్య ఆశీస్సులతో మనం ఈరోజు నిర్వహించుకుంటున్నాము. అయితే ఈ దీపం విశిష్టత ఏమిటి అనేటువంటిది గురువుగారు మనకి తెలియజేశారు. దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు గురువుగారి విశిష్టత ఒక్కసారి మనం తెలుసుకున్నట్లయితే అప్పుడు మనం ఎందుకు ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు మనకి అనేటువంటిది తెలుస్తుంది. గురువుగారు సైంటిఫిక్ సెయింట్. సైంటిఫిక్ సెయింట్ అంటే ఆధ్యాత్మిక విశ్వగురువు మరియు వైజ్ఞానిక ఋషి. మామూలుగా సైన్స్కి కూడా ఇప్పటి వరకు అందనటువంటిది ఏంటంటే మనసు అంటే ఏమిటి అనేటువంటిది సైన్స్కి కూడా అందలేదు. దాన్ని ఇంకా కూడా పరిశీలిస్తూనే ఉన్నారు. అయితే గురువుగారు ఫర్ the first time మనసు అనేటువంటిది ఉంది అనే దగ్గర నుంచి మొదలు పెడుతున్నారు. ఇప్పటి వరకు మనసు అనేది ఉంది అని అనుకుంటున్నాము, కానీ మనసు అనేది లేదు, అది ఎప్పటికీ అప్పుడు ఫ్రెష్గా తయారవుతుంది. ఈ పాయింట్ని కనుక మనం ప్రతి ఒక్కరము తెలుసుకోగలిగితే మనము మంచి మార్పు తీసుకురావటానికి వీలవుతుంది అనేటువంటి దాన్ని తెలియజేస్తున్నారు. మరి అది ఏ విధంగా వస్తుంది అనేటువంటి దానికి వారు ఆచరించి చూపి ప్రాక్టికల్ ఫిలాసఫర్గా, ఎందుకంటే ఏదైనా ఏది చెప్పినా కూడా వారు ఏదో మాటలతో చెప్పడం కాకుండా ప్రాక్టికల్ ఫిలాసఫర్ అంటే వారు చేసి చూపించిన తర్వాత దాన్ని మనకి ఆచరణలోకి తీసుకురావటం కోసం తెలియజేస్తున్నారు. అందుకని వారిని ప్రాక్టికల్ ఫిలాసఫర్ అని పిలవటం జరుగుతుంది. మరి ఇవాళ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎంత ఆస్తి అలాంటివన్నీ ఉన్నా కూడా ఎంతో కొంత వెలితి ఉంది అనేటువంటిది ఫీల్ అవుతూ ఉన్నాం. మరి ఆ వెలితి ఏంటి అనేటువంటి దాన్ని ప్రతి ఒక్కరూ కనుక ఒకసారి ఆలోచించినట్లయితే అది ఎక్కడి నుంచి మొదలవుతుంది అనే దాన్ని ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మనసు దగ్గరే మొదలవుతుంది. మరి ఈరోజు ఇక్కడ ఇంతమందిమే మనం గ్యాదర్ అయ్యాము అని అంటే మానసిక ప్రశాంతత, అదే కాకుండా మనం ఇంకా కూడా ఉన్నతంగా ఎదగటానికి మనకున్నటువంటి అవకాశం ఏంటి అనేటువంటి దాన్ని నాలెడ్జ్ని తెలుసుకోవటం కోసం కూడా ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. మరి ఆ నాలెడ్జ్ని ఇప్పటి వరకు కూడా మనందరికీ తెలుసు, తల్లి తండ్రి వారి దగ్గర నుంచి కొంత నాలెడ్జ్ పొందుతున్నాం, గురువు దగ్గర నుంచి పొందుతున్నాం. మరి పూర్తిగా మనకి డౌట్ లేకుండా ఉండేటువంటి నాలెడ్జ్ని ఇవ్వగలిగేటువంటి వారు పూర్ణ గురువులు.